సమితి కమిటీలో మొదటి నెల నుండి ఇప్పటి వరకు మనకు నెల నెల 1000 రూపాయలు ఇస్తూ, మధ్యలో మన శాశ్వత సభ్యత్వాలు మొదలు చేసిన తర్వాత తను కూడా ముందుకొచ్చి, తనతో పాటు తన కోబ్రదర్ అంటే షడకుడు మా చిన్న బావ గారిని కూడా శాశ్వత సభ్యత్వానికి ముందుకు తీసుకొచ్చి, అలాగే మన అశోక్ జీని కూడా ముందుకు తీసుకొచ్చి, తనకు చేతనైన సహాయం వాసవి సేవా సమితి కమిటీకి ఇద్దరు శాశ్వత సభ్యత్వాలు చేయించినందుకు వారికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలలో ఇంకా ముందు ముందుకు చాలా చేస్తారు మా బావగారు, చెప్పుకోవడం కాదు. ఇలాంటి ఇంకా కార్యక్రమాలలో ముందుకొచ్చి ఇంకా వాసవి సేవా సమితి కమిటీకి ఎలాగా తన శాయశక్తులా సహకరించగలుగుతాడో అలా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అయితే అనివార్య కారణాల వల్ల మన వ్యవస్థాపక అధ్యక్షుడు ఉప్పల్ రమేష్ గుప్తా గారు రేషన్ షాప్ డీలర్ కనుక తనకి కాలయాపన వల్ల రాలేకపోయినాడు. మేము అందరం వచ్చినందుకు మీకు మరొక్కసారి కూడా ధన్యవాదాలు. మీరు ఇలాంటి పెళ్లి రోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని, అలాగే మన కాశీ విశ్వనాథుడిని, మన దుర్గామాత ఆశీర్వాదాలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మీపై ఉండి మీ దాంపత్య జీవితం ఇంకా ఇంకా ముందుకు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై వాసవి. అయితే జై వాసవి సేవా సమితి కమిటీ ఆనవాయితీ ప్రకారం మనం ఏ కార్యక్రమం జరిగినా, పుట్టినరోజు జరిగినా, పెళ్లి రోజు జరిగినా, ఎన్ని సంవత్సరాలు జరిగితే అన్ని సంవత్సరాలు మనం చప్పట్లు కొట్టి అభినందిస్తున్నాం గనక వారికి ఇవాళ 35వ పెళ్లి రోజు సందర్భంగా 35 చప్పట్లు కొట్టి వారికి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. జై వాసవి.
జై వాసవి.
బంద్ చేసి ఆన్ చేయట. 3, 2, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35. 35 కాదు, శత వసంతాలు పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తనకంటే చిన్నవాడినైనా నేను చేసుకోవాలనే కోరుతున్నా కనుక, అందరు పెద్దవాళ్ళు కూడా వచ్చి ఆశీర్వాదం ఇచ్చారు కనుక ముక్కోటి దేవతలు ఆశీర్వదిస్తున్నట్టుగా భావించి, ముక్కోటి దేవతలు కూడా వాళ్ళకి ఇలాగే ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. జై వాసవి.
సూర్యవంశములోన శ్రీరామచంద్రుడు, కోటి భక్తుల మదిలో కోదండ రాముడు, పరమ పావన రాముడు. చీకటిని చీల్చిన నింగి సూర్యుడు, రావణుని హతమార్చి అయోధ్య రాముడు, రామ లక్ష్మణ సీతకు బంటుడై ఉన్నాడు హనుమంతుడు.
మూడు ముళ్ళ బంధము జరిగెను శుభలగ్నము, సీతారాముడు ఒకటయ్యను ఈ దినము. ఏడడుగుల పయనము ఒకరికొకరు సొంతము, కలిసి మెలిసి సాగను ఈ జీవితము. శతమానం భవతి అని వధూవరులను దీవించి, శ్రీరస్తు శుభమస్తని అతిథులు ఆశీర్వదించి, పంచాభూతాల నడుమ రెండు మనసులేకమయ్య కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. మూడు ముళ్ళ బంధము జరిగెను శుభలగ్నము, సీతారాముడు ఒకటయ్యను ఈ దినము. శివధనస్సు విరిచి సీత మనసు గెలిచి, కనులు కనులు కలిపి ప్రేమ మనసులొలికి, పూలవాన కురిసి నింగి నేల మురిసి, ఊరువాడ తరలి ఉత్సవాలు జరిపి, సీతమ్మ సిగ్గుతో రామయ్య ప్రేమతో, సీతమ్మ గుండెలో రామయ్య రూపము. నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని జనసంద్రం, ఏడు జన్మాలు ఏకమవ్వాలని కలకాలం, ఈ ఇద్దరు ఎల్లప్పుడూ ఉండాలి సంతోషం. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. కస్తూరి నుదుట దిద్ది దిష్టి చుక్క పెట్టి, చేతి గాజులు తొడిగి కాళ్ళకు పారాణి పూసి, పూల పల్లకిలొచ్చి పెళ్లి పీటలెక్కి, తలపైన ఒట్టు వేసి జీలకర్ర బెల్లం పెట్టి, పుట్టింటి గడపను దాటి పెళ్లి కూతురు మెట్టింటి గడపలో అడుగు పెట్టె కోడలు. ఒడిదుడుకులు ఎన్నొచ్చిన ఓర్పు సహనశీలిగా, కష్ట సుఖములోన సగపాలు త్యాగశీలిగా, ముసి నవ్వులతో ముక్కోటి దేవతల సాక్షిగా కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. పసుపు తాడు మెడలో, పదిలముంది అదలో, చిటికెనేలు ముడితో చివరి వరకు జతలో. తలం.